చొక్కాలు మడత పెట్టే సమయం ఆసన్నమైంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అలాగే యుద్ధానికి సిద్ధమవ్వండి అంటూ కార్యకర్తలకు పిలిపిస్తున్నారు కదా, ఎవరి మీద యుద్ధానికి చొక్కాలు మడత పెట్టమని జగన్మోహన్ రెడ్డి పిలిపిస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
రాష్ట్రంలో పిచ్చి పరాకాష్ఠకి ఎక్కింది ఈ ముఖ్యమంత్రికి. చొక్కాలు మడతపెట్టడం, ప్యాంట్లు మడతపెట్టడం, ఈ చేతగాని దద్దమ్మ మాట్లాడే మాటలు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి ఉండి జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు దాటి ప్రభుత్వం చివరి దశలో ఉంటే ఇంకా చొక్కాలు మడత పెట్టండి, ఐదు సంవత్సరాలు ఏం గాడిదలు కాసావా చొక్కాలు గుండీలు పెట్టుకోకుండా ప్యాంట్ వేసుకోకుండా ఐదు సంవత్సరాలు ఏం చేసావు, ఇప్పుడు చొక్కాలు మడత పెడితే ఏమొస్తుంది? ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి భయపడి చొక్కాలు మడత పెట్టండి ఇలాంటి డైలాగులతో ప్రజలు ప్రజల మీద నువ్వు సవాల్ చేస్తున్నావు. నీవు ఎవరి కోసం పరిపాలన గాడి తప్పి ఆంధ్రప్రదేశ్ని అంధకారం చేసింది కాక, వనరులు లేక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాక ప్రజల మీద పెడుతున్నావు నువ్వు చొక్కాలు మడత పెట్టండి. ఇది ప్రజాస్వామ్యంలో నిన్ను నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి పరిపాలించండి రా గాడిదలారా అంటే ఇలాంటి అవాకులు చవాకులు పెడతా ప్రజల్ని మభ్య పెడతాం చాలా దుర్మార్గమైన శిక్ష. ఇంకా దగ్గరలో రెండు నెలల్లోపు నువ్వు కథ అంతమయ్యే రోజు దగ్గరలో ఉంది కాబట్టి భయపడుతూ నువ్వు చొక్కాలు మడత పెట్టండి, ప్రజల మీద అనేక విధాలుగా భారాలు మోపి ప్రజల్ని నయవంచన చేసి ప్రజల్ని నట్టాట ముంచి చివరికి ఇలాంటి పేలాపంతో కాలయాపన చేస్తూ నువ్వు చివరి టైం ప్రజలు తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక అంబటి రాంబాబు ఏదైతే పల్నాడు ప్రాంత రాజకీయాల గురించి, అలాగే అక్కడ వచ్చిన ఎంపీ అభ్యర్థి అయిన అనిల్ కుమార్ యాదవ్ అని పరిచయం చేసే కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయలు గారి గురించి ఒక మాట అయితే చేశారు. విశ్వాసం లేని కుక్క బీసీకి సీట్ ఇస్తే కనుక పార్టీ మారారు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడవచ్చు అంటారు? అలాగే చూస్తే కనుక ఈయన వాడే భాషను అసలు ఏ విధంగా చూడవచ్చు అంటారు?
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఒక ఒకే ఎంపీ నాకు కనిపించిన దాఖలాలు ఉన్నాయి. ఒక ఆర్ఆర్ కానివ్వండి, శ్రీకృష్ణదేవరాయలు కానివ్వండి, ఒకళ్ళిద్దరు తప్ప అక్కడ కొంతమంది ఎంపీలు కొంచెం ప్రజల పక్షాన ప్రజలతో మమేకమవుతూ ప్రజలతో ఉన్నప్పుడైతే వాళ్ళని నానా హింసలు పెట్టింది కాక శ్రీకృష్ణదేవరాయల్ని మా మాట్లాడే అర్హత వీళ్ళ ఎవరికి లేదు. ఎందుకంటే అంబర్ అంబటి రాంబాబు అనేవాడు డ్యాన్సులు వేసుకుంటూ ఉంటాడు అక్కడ. ఒక ఆంధ్రప్రదేశ్లో మంత్రులుగా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ ఆ ప్రాంతానికి వీళ్ళు ఒరగబెట్టింది ఏం లేదు. పల్నాడు ప్రాంతంలో నిన్ను పరిపాలించండి సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో నీకు ప్రజలు ఓట్లేస్తే ప్రజలు నట్టేట ముంచింది కాక శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారిని పట్టుకొని నువ్వు అవాకులు చెవాలు పెడతావు. ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసావు? గాడిదలు కాసావా? నీతో పాటు మా ఎంపీగా లేడా ఆయన? ఆ ప్రాంతంలో ప్రజల కోసం మళ్ళీ నేను ఈ ప్రాంతం తరపున ఇక్కడే పోటీ చేయాలి, ఇక్కడ ప్రజలకే మేలు చేసే విధంగా ఈ ప్రాంత ప్రజలను డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఒక ఆలోచన తప్ప మీలా గాడిదలు కాసే మాటలు మాట్లాడుతూ ఇప్పుడు కుప్పగంతులేస్తూ అనేక రకాల సవాళ్ళు విసరడం చాలా దుర్మార్గమైన చర్య. అనిల్ యాదవ్ని తీసుకొచ్చావు నువ్వు, అక్కడ అక్కడ గెలవలేని వాడు ఇక్కడ ఇక్కడేం గెలుస్తాడు? ఒక ఎమ్మెల్యే సీటుకే నీకు అర్హత లేదని తీసుకొచ్చి ఎంపీకి వేసావు. ఎంపీ స్థానానికి నువ్వు అర్హుడువా? అనర్హుడు. కాబట్టి ఇట్లాంటి చిల్లర చేష్టలన్నీ చేస్తూ ఉంటారు. రాష్ట్రంలో ఒక చోట కాదు, చల్లని నోట్లన్నీ ఇక్కడ చెల్లుతాయి అని చెప్తే చాలా దుర్మార్గం విషయం. మంత్రి అంబటి రాంబాబు అనేక సార్లు అనేక మాటలు మాట్లాడటం చాలా దుర్మార్గమైన విషయం. ఒక ఎంపీని పట్టుకొని మాట్లాడటం చాలా దుర్మార్గం. ఇప్పుడు దాకా ఏమయ్యాడు? ఇప్పుడు దాకా మంచి అయ్యారు, ఇప్పుడు చెడ్డు అయిపోయాడా? గుర్తుపెట్టుకోండి, ప్రజలు మిమ్మల్ని తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా ఆయన చెప్తుంది ఏంటంటే why not one seventy five అని ఒక పక్క నుంచి అంటున్నారు, మరో పక్కన చూస్తే సిద్ధం అంటున్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మరి సిట్టింగ్లకు సీట్లు ఇవ్వడానికి భయపడే పొజిషన్కి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడు అంటారు?
ఏ ప్రాంతంలో అయినా ఆ ప్రాంత ఎమ్మెల్యే, ఆ ప్రా అక్కడ ముఖ్యమంత్రి పనితీరు బాగుంటే ఆ ప్రాంతంలోనే పోటీ చేయొచ్చుగా. అన్ని చోట్ల ఒక చోట చెల్లనిది ఇంకో చోట చెల్లుతుందా? ఇక్కడ పనికిరాని చెత్త ఇంకో చోట పనికి వస్తుందా? ఏంటి ఇది దుర్మార్గంగా ఒక ఎమ్మెల్యేలు కానీ ఒక మంత్రిని కానివ్వండి ఇలాంటి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తాం. ఎందుకంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఏం మొహం పెట్టుకుని అడుగుతావు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని? ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మొత్తం కలిపినా కూడా నీకు పదమూడు సీట్లు కూడా రావు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నూట యాభై సీట్లు నూట యాభై ఒక సీట్లు ఇచ్చి పరిపాలించమని చెప్పి మిమ్మల్ని అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాక ఈ ప్రజలు ప్రజలతో ఏ మొహం పెట్టుకొని మీరు ఓట్లు అడుగుతారు? సిద్ధం దేనికి సిద్ధం? ఈ రాష్ట్రంలో దోచుకున్న విధానానికి సిద్ధమా? ఈ రాష్ట్రంలో ఇసుక దోపిడీకి సిద్ధమా? దేనికి మీరు ఏ ఏ మోసం చేయలేదు? అన్ని మోసాలు, యువతను మోసం చేశారు. ఉపాధి ఉపాధి లేకుండా కూలీల్ని నయవంచన చేశారు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కదాన్ని వదలలా. కరెంటు ఛార్జీలు పెంచేశారు. రాష్ట్రం అంధకారం అయిపోయింది. ఇప్పుడు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా సరే మీరు పరిపాలన చూడండి, ఈ ఆంధ్రప్రదేశ్ని ఖజానా ఖాళీ చేసిన ముఖ్యమంత్రి ఏకైక ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఈ నరరూప రాక్షసుడే. ఎందుకంటున్నామంటే ఖజానా ఖాళీ అయిపోయిందంటే నీ పని అయిపోయినట్టే. ప్రతి ఒక్క మనిషి మీద రెండు లక్షల రూపాయల పైసలకు భారం పడిపోయింది. ఇంకా రానున్న ఇన్ని లక్షల కోట్ల రూపాయలు నువ్వు పెనుభారం మోపి నువ్వేంది? చిన్నపిల్లాడైనా బటన్ నొక్కుతాడు. మా ఇంట్లో ఒక చిన్న పాప అయినా నొక్కిద్ది, రెండు రెండేళ్ల పాప నొక్కమంటే ఒక నొట్టు నొక్కింది. నువ్వేంది నొక్కేది? ఇన్ని కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రజలపైన భారం మోపి అనేక రకంగా ప్రజలను నయవంచన చేసింది కాక మళ్ళీ సిద్ధం అంట. దేనికి సిద్ధం? తరిమి తరమ కొడటానికి మీరు సిద్ధంగా ఉండండి. ప్రజలు రెడీగా ఉన్నారు. మీరు ఏ రోజైతే మీరు మీరు ఏదైతే బటన్ నొక్కారో మళ్ళీ తిరిగి మీ బటన్ మీకే నొక్కి మిమ్మల్ని పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు చెప్తున్నామంటే ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, విద్యార్థులను నయవంచన చేసిన దోపిడీ, ఉద్యోగస్తులు ఉద్యోగ ఉద్యోగస్తులను నయవంచన చేశాడు. కడకు వాలంటీర్ వ్యవస్థను బట్టి కార్యకర్తలాగా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటానికి మీరు సిద్ధంగా ఉన్నారు. కానీ ప్రజలకు చేసిన మేలు ఏం లేదని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక PosaniKrishnaMurali Chandrababu Naidu గారి గురించి చేస్తున్న వ్యాఖ్యలు ఒకటైతే కనుక, మరో పక్కన చూస్తే కనుక ఆళ్ళ రామకృష్ణారెడ్డి నేను కలవను, జీవితంలో ఇక జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళను అన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి వచ్చిన మరుక్షణమే, అంటే మళ్ళీ తిరిగి జాయిన్ అయిన మరుక్షణమే జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం నా వంతు కృషి చేస్తానంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు? ఇదేమన్నా కోవర్ట్ ఆపరేషన్ ఫెయిల్ అయిందంటారా, లేదంటే కనుక షర్మిల తరిమేసిందంటారా?
ఇప్పుడు కమల్ హాసన్ మామూలుగా సినిమాలో చూస్తూ ఉంటాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఆర్కే చూస్తున్నాం ప్రజ ప్రజెంట్. ఎందుకంటే ఒక రెండు నెలల క్రితమేమో జగన్మోహన్ రెడ్డి పనికిరాని అంటాడు, రెండు నెలల తర్వాత పనికి వస్తా అంటాడు. ఇదే వీళ్ళ వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఆడే గేము అనేక రకమైన చోట్లకు పంపించడం, అనేక రకమైన చోట్ల వాళ్ళని మళ్ళీ తెప్పించుకోవటం, వీళ్ళే పంపిస్తూ ఉంటారు, వీళ్ళే వస్తూ ఉంటారు. అసలు ఎందుకు చెడి, ఎందుకు నీకు నచ్చలేదు, ఇప్పుడు ఎందుకు నచ్చాడు, కారణం చెప్పి ప్రజలకు ముందుకు వెళ్ళాలి. ముందు ఫస్ట్ నువ్వు జాయిన్ అయ్యే ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఒక వ్యవస్థలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా నువ్వు పది సంవత్సరాలు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసావు, కనీసం బాధ్యతగా వ్యవహరించిన ఆ ప్రాంత ప్రజలకు ఒరగబెట్టిందేం లేదు, కానీ ఆ ప్రాంత రాజధాని ప్రజలను ఒరగబెట్టిందేం లేదు. మూడు రాజధానులు అని చెప్పి నయవంచన చేసి ఆ ప్రాంత ప్రజలందరినీ మోసం చేశారు. ముఖ్యమంత్రి పిచ్చి పరాకాష్ఠకి ఎక్కిందని భయంతో నువ్వు వెళ్ళిపోయావు. మళ్ళీ పరాకాష్ఠ కాదు, మళ్ళీ మంచోడు అని చెప్పేసి ఎలా నీకు నీ నీ స్టాండే మీకు స్టాండ్ లేదు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి మంచోడు కాదంటారు, మళ్ళీ మీకు మంచోడు అవుతాడు. ఏ రకమైన వాదనతో మీరు ప్రజల వద్దకు వెళ్తారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ పోసాని కృష్ణమోహన్ అనేవాడు ఒక పిచ్చివాడు, వాడు వాడు పిచ్చి పరాకాష్ఠకి ఎక్కింది. Chandrababu నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కానీ విమర్శించే స్థాయి అతనిది కాదు. అతను సినిమాలో ఏదో జోకర్గా నటించుకుంటే నటించుకోమని కానీ తెలుగు ప్రజల వద్ద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ అంటే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తున్నాం.
నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు అంటూ ఈరోజు ఒంగోలులో ఏదైతే కనుక ఇళ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుందో, మరి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా కట్టించిన టిడ్కో ఇళ్లను కూడా పంచలేదు, ఎందుకని పంచలేదంటారు జగన్మోహన్ రెడ్డి? మరి అదే ఒంగోలు ప్రాంతంలో
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు గారు కొన్ని లక్షల ఇల్లు గృహోపయోగంగా ఉన్న ఇళ్లని ప్రారంభోత్సవం జరిగే టైంలో అప్పటి ముఖ్యమంత్రి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఆ పేదవాడు ఎక్కడైతే ఉన్నాడో కలల కన్నా కలలు నిజం చేయాలని గృహ నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని ఈ ఐదు సంవత్సరాల నుంచి కళ్ళుండి చూడలేని ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాడు? గాడిదలు కాస్తున్నాడా? ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు పట్టించుకున్నాడు. చివరి నిమిషంలో నీ ఓట్ల పన్నాగంతో ఓట్ల కోసం అప్పటి ఏదైతే గృహ నిర్మాణం జరిగిందో వాటినే ఇంతవరకు చేయలేకపోయాడు. సిగ్గు శరం ఉండాలి. ఏ ప్రభుత్వంలో అయినా కొంత ప్రభుత్వం చేసే విధానాన్ని నువ్వు విమర్శించు, కానీ ప్రభుత్వం Chandrababu నాయుడు గారికి ఎక్కడ పేరు వస్తుందో, Chandrababu నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని భయంతో తప్ప ఈ నువ్వు పేద ప్రజలకు చేసింది వరగబెట్టింది ఏం లేవు. ఎక్కడో మునిగిపోయే ఇళ్లను తీసుకెళ్ళి అక్కడ సెంటు స్థలం ఇచ్చి అక్కడ ప్రజలను భయభ్రాంతులు చేసి ఆ ప్రాంతానికి మేము వెళ్ళం బాబు, మాకొద్దు జగన్ అని చెప్పి పరిగెత్తున్నారు. నీ ఇల్లు ఇవ్వటం ఏం కాదు, ఆ నలభై ఐదు నలభై ఐదు గజాల స్థలం అక్కడ ఇచ్చేటప్పటికే వీడు వెళ్ళాలంటే అంత ఖర్చు అవుతుంది వాడికి. అది ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికే ఎక్కడైతే వరదలు వస్తాయో లేకపోతే చెరువులు మునిగిపోతాయో ఆ ప్రాంతంలో ఇస్తే ఆ ప్రజలకి ఏం మేలు అవుతుంది? ఇట్లాంటి చెత్త వ్యవహారాలు చేస్తూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది కాక పేదవాడిని నట్టేట ముంచిన ఈ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలే మళ్ళీ తరిమి తరిమి కొడటానికి సిద్ధంగా ఉన్నారు.